నమస్తే, నా పేరు రామకృష్ణ. నేను రెడ్ శాండిల్ మార్కెటింగ్ చేస్తున్నాను. మంచి వాల్యుబుల్ బిజినెస్ ఇది. కోట్ల రూపాయలు ఆదాయం వచ్చే ప్లాన్ మీకు చెప్తున్నాను. రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండ్లో ఒక ఎకరం అంటే వంద సెంట్లు భూమిని మీరు కొంటే ముప్పై రెండు లక్షలు దాని ఖరీదు, దాని రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఒక లక్ష, ముప్పై మూడు లక్షలతో ఒక ఎకరం భూమి నాలుగు వందల ఇరవై చెట్లు మీ పేరున రిజిస్ట్రేషన్ జరుగుతుంది. పన్నెండు కోట్ల రూపాయల లాభము మీకు లభిస్తుంది. అదేవిధంగా అర్ధ ఎకరము యాభై సెంట్లు స్థలము మీరు కొనగలిగినట్టయితే పదహారు లక్షలు, దాని రిజిస్ట్రేషను డెబ్బై ఐదు వేలు, నాలుగు రెండు వందల పది ఎర్రచందనం చెట్లతో మీకు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఆరు కోట్ల రూపాయలు మీకు లభిస్తాయి. అదే ఇరవై రెండు సెంట్ల స్థలము ఎనిమిది లక్షల యాభై వేలు, దాని రిజిస్ట్రేషన్ యాభై వేలు, మీకు వంద చెట్లుతో మీ పేరున రిజిస్ట్రేషను, భూమి చెట్లు రిజిస్ట్రేషన్ చేస్తారు. మూడు కోట్ల రూపాయలు మీకు లభిస్తుంది. ఈ మంచి అవకాశము ప్రపంచ బిజినెస్ కింద ఉంది. మనం ఆస్ట్రేలియా, జపాన్, ఇండోనేషియా ఇలాంటి దేశాలతో ఈ బిజినెస్ జరుగుతుంది కనుక అందరూ దీని మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసి కోట్ల రూపాయలు సంపాదించుకోవాలన్నట్టయితే మాతో కాంటాక్ట్ చేయండి. మా నెంబరు స్క్రీన్ పైన కూడా రిజిస్టర్ చేయబడింది, nine eight four nine nine four six one seven two. మా office Skanda venture, plot number B thirty two, Brahmanapalli, Anantapuram rural. ఇది మా ఆఫీసు. మీరు కాంటాక్ట్ చేస్తే మరికొన్ని వివరాలు మీకు తెలియజేస్తాం. అందరూ కోటీశ్వరులు అవ్వాలని మా అభిప్రాయం. Thank you. జై శ్రీరామ్.